ఏడు గంటలకి ఆ, జనగామపట్నంలో కళ్యాణ్ రోడ్లో పోలీసు వారు వెహికల్ చెక్ చేస్తుండగా గుండె సాయి తేజ, నంగునూరి ప్రేమ్ లస్లీ అనే ఇద్దరు యువకులు నూట యాభై గ్రాముల గంజాయిని హైదరాబాద్ నుంచి సతీష్ అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చి జనగామపట్నంలో యువతకు అమ్ముతుండగా మేము వెహికల్ చెకింగ్ చేస్తుండగా పట్టుకున్నాము. వారిని వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కు తరలిస్తున్నాము. ఎవరైనా కూడా గంజాయి అమ్ముతున్న సమాచారం ఆ, తెలిస్తే పోలీసు వారికి ఇవ్వాల్సిందిగా, చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏడు గంటలకి ఆ, జనగామపట్నంలో కళ్యాణ్ రోడ్లో పోలీసు వారు వెహికల్ చెక్ చేస్తుండగా గుండె సాయి తేజ, నంగునూరి ప్రేమ్ లస్లీ అనే ఇద్దరు యువకులు నూట యాభై గ్రాముల గంజాయిని హైదరాబాద్ నుంచి సతీష్ అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చి జనగామపట్నంలో యువతకు అమ్ముతుండగా మేము వెహికల్ చెకింగ్ చేస్తుండగా పట్టుకున్నాము. వారిని వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కు తరలిస్తున్నాము. ఎవరైనా కూడా గంజాయి అమ్ముతున్న సమాచారం ఆ, తెలిస్తే పోలీసు వారికి ఇవ్వాల్సిందిగా, చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాం.